వేదాలు పులకించగా, నిలుచు నీడలు భాగ్యాలు ఫలించగా, మములాలింపుమా మము పాలింపుమా మహిలోన వెలిసి మమ్మేలగా. పలుకు జాడలు వేదాలు పులకించగా, నిలుచు నీడలు భాగ్యాలు ఫలించగా, మములాలింపుమా మము పాలింపుమా మహిలోన వెలిసి మమ్మేలుమా. హారతి దేవి ఓ లోకమాత, మము కరుణించి కాపాడు ఓ లోకమాత భూలోకమాత. హారతి దేవి ఓ లోకమాత, మము కరుణించి కాపాడు ఓ లోకమాత భూలోకమాత. పది కాలాలు పసుపు కుంకాలు మా.